నేను శ్వేత. ఈరోజు నేను ummadi kutumbam serial సెట్లో ఉన్నాము. మనతో పాటు హరి గారు ఉన్నారు. నమస్తే హరి గారు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పేసి ఇండస్ట్రీలో కొంతమందిని మాత్రమే పిలుస్తూ ఉంటారు, అందులో మీరు ఒకళ్ళు.
నమస్తే.
ఎంత తిప్పించుకున్నారు హరి గారు, ఇంటర్వ్యూ ఇవ్వండి అని చెప్పేసి నేను ఎప్పుడో రెండేళ్ల క్రితం అడిగితే చేద్దాం రా, చేసేద్దాం, నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడికి వచ్చాను, నేను రాగానే ఇచ్చేసేస్తాను.
అవును.
ఫైనల్గా నన్నే సెట్కి పిలిపించుకున్నారు మీరు. మీరు గ్రేట్.
సో మా సెట్ చూసినట్టు ఉంటుంది కదా మీరు.
ఎంతైనా ఎంతైనా చందమామకి పంతం ఎక్కువే అని చెప్పేసి అమ్మ పిలిస్తే రాదు కానీ పైకి ఆ రాకెట్లు వేసుకొని వెళ్ళిపోయి చూసి వచ్చినట్టు ఉంది మీ దగ్గరకు వస్తే నాకు.
Very good, very good సిమ్లీ, బాగా చక్కగా చెప్పారు.
సో ఎలా ఉంది Koteswararao గారు?
Fine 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 Koteswararao గత ఆరు ఏడు సంవత్సరాలుగా జీ ప్రేక్షకులందరికీ పర్మనెంట్ అయిపోయాను.
కాదు, ఏంటి జీ తెలుగులో ఏమైనా పార్ట్నర్షిప్ ఉందా మీకు?
అయ్యయ్యో అమ్మ, అంత మాట అనకండి, సారీ అండి, ఇవన్నీ కమిట్ చేస్తున్నారు.
అంటే
ఏం చేద్దాం అంటే సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి గుండమ్మ కథ పెద్ద హిట్ సీరియల్, స్టార్ట్ నుంచి మెయిన్ క్యారెక్టర్, అందులో అన్ని కోణాలు ఉన్నాయి, కామెడీ ఉంది, సెంటిమెంట్ ఉంది, ఎప్పుడు నవ్వించేటటువంటి క్యారెక్టరు.
అంటే డౌట్ చాలా పెద్ద హిట్ సీరియల్, అందులో మీది అసలు మెయిన్ క్యారెక్టర్.
మాణిక్యం అంటేనే గుండమ్మ కథ, గుండమ్మ కథ అంటేనే మాణిక్యం లాగా ఆ దర్శకుల వారు, స్క్రీన్ ప్లే రైటర్స్ వాళ్ళు, మా కృష్ణ గారు.
అదేంటో కానీ మీరు అన్నట్లుగానే హీరోయిన్కి అక్కడ గుండమ్మ కథలో మెయిన్ గుండమ్మ క్యారెక్టర్కి ఎంత పాపులారిటీ ఉందో, మీకే మాణిక్యం క్యారెక్టర్ కూడా అక్కడ అంతే పాపులారిటీ ఇచ్చారు. అంటే మీకు ఇంతకాలం మీరు చేసిన క్యారెక్టర్స్ అన్ని ఒక ఎత్తు అయితే గుండమ్మ కథలో మీ క్యారెక్టర్ అనేది డెఫినెట్గా ఒక ఎత్తు అనుకోవచ్చా?
నిజం నిజం, డెఫినెట్గా డెఫినెట్గా. ఎందుకంటే నా కెరీర్లోనే ఒక ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, కొంచెం కొంచెం సెల్ఫ్ ఎక్కువ వేసుకున్నట్టు అనిపిస్తుంది.
అయ్యో చిచి లేదు సార్, మధ్యాహ్నం అయితే మేము వెయిట్ చేసేవాళ్ళం gundamma katha serial ఎప్పుడు వస్తుంది అని.
అవునవును అవును. అంటే జనరల్గా నా ఫేస్ చూస్తే ఒక మా వన్ థర్టీకి వచ్చేది, దాదాపు సెవెన్ ఇయర్స్ పాటు రన్ అయింది అది.
మూడు గంటలకు కదా సీరియల్, వన్ థర్టీకి తర్వాత టైమింగ్.
సెవెన్ ఇయర్స్ స్టార్ట్ నుంచి చాలా కాలం పాటు చేశాను. తర్వాత ఏమైంది, జనరేషన్స్ చేంజ్ అయ్యాయి కాబట్టి నన్ను ఇట్లా డైవర్ట్ చేశారు. అంటే అంతా ఒకే టీం కాబట్టి ఉమ్మడి కుటుంబంగా డైవర్ట్ చేశారు. ఫన్ ఏంటంటే గుండమ్మ కథలో ఎంత జోవియల్ క్యారెక్టరు ప్యారలల్గా సూర్యకాంతం వచ్చేది. అక్కడేమో ఒక డిగ్నిఫైడ్ మామ క్యారెక్టర్, అంటే మామ అంటే ఇలా ఉండాలి, ప్రతి కోడలు ఎలా కోరుకుంటుందంటే మాకు కూడా ఇలాంటి మామ అంటే బాగుండు అనేటటువంటి అభిప్రాయం వచ్చింది ఆ రోజుల్లో. సో ఆల్మోస్ట్ దీనికి ఎంత డిగ్నిఫైడ్గా ఎంత పేరు వచ్చిందో అంత వెకిల్గా, కామెడీగా, జోవియల్గా ఉండేటటువంటి మాణిక్యానికి కూడా అంత పేరు వచ్చింది.
అవును.
సో ఆల్మోస్ట్ ఒక ఆరేళ్ళు వెనక్కి తిరిగి చూసుకోకుండా, ఎటు తిరిగి చూసుకోకుండా మా జీ ప్రేక్షకులందరూ నన్ను ఆదరిస్తూ వచ్చారు. సో అది అలా జరిగింది.
కాదు, ఈ చేతికి ఉంగరాలు, ఆ కడియము, ఈ మెడలో బంగారం, ఇవంతా కామన్ గా ఉండాల్సిందేనా ఎప్పుడు?
అలా కోరుకుంటున్నారు మా ప్రేక్షకులు, హరిగారంటే ఇలా ఉండాలి.
అంటే హరిగారు అనేసరికి ఏంటంటే మాకు ఊళ్ళో ప్రెసిడెంట్లు, సర్పంచ్లు.
అవునవును, అది కూడా ఉండింది. అప్పుడు ఈటీవీలో స్వాతి చినుకుల్లో పెద్దిరెడ్డి అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఇలా ఉండాలి. అది కూడా
మిమ్మల్ని అలా అలవాటు పడిపోయినట్టున్నాం మేము కూడా. ఇప్పుడు సడన్ గా మిమ్మల్ని తీసుకెళ్లి ఒక సూటు బూట్ వేసేసి ఒక బెంజ్ కార్ లోంచి దిగే ఒక పెద్ద ఆఫీసర్ క్యారెక్టర్ మీకు ఇచ్చారనుకోండి, మాకు ఎందుకో మేము కొంచెం టైం అనమాట డైజెస్ట్.
డైజెస్ట్ చేసుకోలేము. నేను కూడా డైజెస్ట్ చేసుకోలేనేమో, నాకు కూడా అదే భయం ఉంది.
<laughs> నాకు చాలా సార్లు అనిపించింది, ఇలా చూసే హరి గారిని నేను మీతోనే ఇంతకు ముందు కూడా అన్నా, ఇలా చూసే హరి గారిని సడన్ గా మళ్ళీ మేము అలా చూడాలంటే మాకు పాసిబుల్ అవ్వదండి అని చెప్పేసి.
కరెక్ట్, నాకు కూడా అలాంటి ఫీలింగే ఉంది, చేయగలను చేయగలనేమో చేయలేనేమో అన్న భయం ఉంది.
యా, అవునా, ఉందా మీకు కూడా?
ఉంది.
సో అయితే ఇది మా నా ఒక్కదాని డౌటే కాదండి, ఆయనకు కూడా డౌట్ ఉంది. ఓకే హరి గారు, లైక్ అంటే ఫ్యామిలీ పీపుల్ అందరూ కూడా మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. అంటే మీరు పాజిటివ్ క్యారెక్టర్స్ చేశారు, నెగిటివ్ రోల్స్ చేశారు, ఏది చేసినా కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ని మీరు సంపాదించుకోగలిగారు. అండ్ దగ్గర దగ్గరగా ఎన్నో మూవీస్ చేశారు, అండ్ మూవీస్లో ఒక మంచి గుర్తింపు ఉన్న క్యారెక్టర్స్ చేశారు, at the same time serials చేశారు. ఎంతో కాంపిటీషన్ ఉన్న ఈ ఫీల్డ్లో ముప్పై సంవత్సరాల నుంచి దగ్గర దగ్గరగా మీరు రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అంటే మీరు చిన్న క్యారెక్టర్ వచ్చినా చేసేవారు, పెద్ద క్యారెక్టర్ వచ్చినా చేసేవారు, ఏ క్యారెక్టర్ వచ్చినా కానీ చేసేవారు. కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఇది మీకు ఎప్పుడు బోర్ కొట్టలేదా? లైక్ అంటే ఈ సముద్రంలో ఈదడం మీకు అలసి అలసట రాలేదా?
టు బి ఫ్రాంక్ అంటే నేను కోరుకొని వచ్చిన ఫీల్డ్ కదమ్మా. అంటే ఎవరో బలవంతంగా తీసుకొచ్చి వేస్తే అప్పుడు మనకి కొంచెం బోర్ రావచ్చు, లేకపోతే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామని ఉండొచ్చు. బట్ నేను I wish I want be here till I die. నేను ఎప్పుడూ ఈ ఆర్టిస్ట్గానే ఉండాలని కోరుకున్నటువంటి వాడిని కాబట్టి I like to work here.
నేను అనేది ఆర్టిస్ట్ గా మీరు ఉండడం ఓకే, ఈ కాంపిటీషన్ తట్టుకోవడం గురించి మాట్లాడుతున్నాను.
అది ఫ్యాక్టే, కాంపిటీషన్ ఉంది. అందుకని నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే the real success lies is నేను చేసేసాను, నేను పెద్ద ఆర్టిస్ట్ అన్న ఫీలింగ్ ఏ రోజు నాకు ఉండదు. ఎందుకంటే ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, నేను నేర్చుకోవాల్సింది, నేను నేర్చుకుంది అసలు ఇంతే అనేటటువంటి ఫీలింగ్ ఉండడం వల్లే నేను ఇప్పటికీ కూడా night two o'clock three o'clock వరకు కూడా మిగతా అంటే హాలీవుడ్ స్టార్స్ యొక్క లైఫ్ చూస్తూనే ఉంటాను. వాళ్ళు ఎలా ఎదిగారు, వాళ్ళు ఎలా అప్ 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 అప్గ్రేడ్ అయ్యారు, వాళ్ళు ఎంత ఎంత స్థాయికి ఎలా ఎదిగారు అనేది ఇప్పటికి కూడా two o'clock night two o'clock three o'clock కూడా అసలు వాళ్ళ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, హాలీవుడ్ స్టార్స్ అందరి లైఫ్లో నాకు కంఠోపాఠం అయిపోయినాయి. అందుకని చూస్తూనే ఉంటాను. అందుకని ఎప్పుడు కూడా ఒక కొత్త క్యారెక్టర్ మళ్ళీ ఎంటర్ అవుతున్నానంటే ఒక ఫ్రెషరు కెమెరా ముందు నిలబడితే వాడు ఎంత టెన్స్కి లోన్ అవుతాడో అంత టెన్స్కి ఈ రోజుకి కూడా నేను అలాగే ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే అలా ఉండబట్టే, ఆ భయం బాడీలో ఉండబట్టే మా ప్రజలు నన్ను ఇంకా చూస్తున్నారు.
సో డెఫినెట్గా మమ్మల్ని ఇన్స్పైర్ మమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి మీరు కూడా కొన్ని ఇన్స్పిరేషన్స్ కాపీ చేసుకుంటారు.
డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్.
అది తప్పదు అనుకుంటా కదా ఒక ఆర్టిస్ట్కి.
ఎప్పుడు ఫ్రెష్ అప్ కావాలి కావాల్సిందేనమ్మా.
ఇప్పుడు జనరల్గా మీలాంటి సీనియర్స్ దగ్గర నుంచి ఇప్పుడు మేము కొత్త కొత్తగా వచ్చినప్పుడు మాకు ఏమనిపిస్తుంది అంటే కొన్ని ఇన్పుట్స్ తీసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అండ్ మీరు కూడా ఏదైనా మేము ఏదైనా చిన్న మిస్టేక్ చేయబోతున్నా దగ్గరుండి చేపట్టుకొని ఆపుతారు, ఇది కాదు అని చెప్పేసి.
అవును. అవును,
ఎందుకంటే మీకున్న ఆ ఇది తోటి మాకు ఆ నాలెడ్జ్ తోటి మాకు చెప్పే ప్రయత్నం చేస్తారు.
చేస్తాం.
సో కానీ మీరు కూడా నిత్య విద్యార్థి అన్నట్లే ఎవ్రీడే ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటారు అనుకుంటా.
డెఫినెట్గా డెఫినెట్గా.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పిన ఈ హాలీవుడ్ యాక్టర్స్ గురించి తెలుసుకోవడం అంటే ఇక్కడ ఉన్నంతసేపు ఈ షార్ట్ గ్యాప్స్ లో ఖాళీ ఉండదు, ఆ, ఉన్నా కానీ ఆ కాసేపు ఒక చిన్న పవర్ నాప్ తీద్దాము, లేకపోతే ఆ, మళ్ళీ నెక్స్ట్ సీన్ కి ప్రిపేర్ అవుదాము.
అవును. ఉమ్,
ఎందుకంటే ఆర్టిస్ట్ అనే వాళ్ళు ఎప్పుడు ఫ్రెష్ గా ఉండాలి కాబట్టి ఏ టెన్షన్ పెట్టుకోకూడదు, ఇవన్నీ ఉంటాయి మీకు మైండ్ లో.
అవును అవును అవును
కానీ ఆ, వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ నేను ఒకటి నేర్చుకోవాలి అని చెప్పి ప్రతిరోజు ఒక పాఠం నేర్చుకోవడం కూడా చాలా పెద్ద విషయం.
డెఫినెట్గా డెఫినెట్గా. ఇప్పుడు నేను యంగ్స్టర్స్కి ఎప్పుడు కూడా అంటే ఫ్రెషర్స్కి ఎప్పుడైనా ఏం చెప్తానంటే, మనము అందరూ కొద్ది మంది మాత్రమే విత్ ఆల్ టాలెంట్స్తో పుట్టేస్తారు.
Mm.
అంటే ఆ పర్సంటేజ్ చాలా తక్కువ. అంటే వందకి హండ్రెడ్కి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంటే బ- పుట్టుకతోనే వాళ్ళు లాట్ ఆఫ్ టాలెంట్స్తో పుట్టేస్తారు. మిగతా అందరూ కూడా హార్డ్ వర్క్తో నేర్చుకొని మనం ఎదగాలి తప్ప అందరికి అందరూ ఒక్కసారిగా నేర్చుకోలేరు.
ఎస్
సో మనం కూడా మన జర్నీలో నేర్చుకుంటూ పోతూనే ఉండాలి. అందుకని ఫస్ట్ నేను I apply three three principles, that three Ds అంటాం. Three Ds.
Okay.